Welcome to R five T V news. Narayankhed నియోజకవర్గం పెద్దశంకరంపేట మండలం బీఆర్ఎస్ పార్టీ మండల తాజా మాజీ అధ్యక్షుడు అసురు మురళీ పంతులు శుక్రవారం నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి సమక్షంలో సుమారు ఐదు వందల మంది అనుచరులతో కాంగ్రెస్ లో చేరారు.
ఎమ్మెల్యే సంజీవరెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మురళీ పంతులు మాట్లాడుతూ ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఆదేశాల మేరకు మండలంలో కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల కోసం కృషి చేస్తానని అన్నారు. మురళీ పంతులపై ఎలాంటి అభియోగాలున్నా నేను ఎక్కడైనా నిరూపించుకుంటానంటున్నాను అంటూ ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరితోనైనా సమాధానం చెప్పడానికి నేను రెడీ అనడం జరిగింది. పెద్ద శంకరంపేట గ్రామ ప్రజల కోసం ఎంతటి కార్యాలైనా ఊరు కోసం తన వంతు సహాయంగా ఎంతో వరకు సాధ్యం పడుతుంది. అంతవరకు ఊరు అభివృద్ధి కోసం తోడ్పడతానని ఎమ్మెల్యే సంజీవరెడ్డి సమక్షంలో తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద శంకరంపేట మండల మాజీ జడ్పీటీసీ సురేందర్ రెడ్డి, నాయకులు దానంపల్లి నారాగౌడ్, సుభాష్ గౌడ్, రామచంద్రచారి, రాజు గౌడ్, పెరుమాండ్ల గౌడ్, సంగమేశ్వర సెట్, సుధీర్, ఆయా గ్రామాల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
హలో,
కొన్ని రెండు మూడు దానికి మీరు అన్నీ
ఈరోజు నారాయణఖేడ్కు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి మనం అందరం కలిసి వచ్చినాము. ఫస్ట్ ధన్యవాదాలు మన సంజయ్ రెడ్డి సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఏ పార్టీలో ఉన్నా పార్టీ కోసమే పనిచేస్తా, వ్యక్తిగత అవసరాల కోసం పనిచేయను, నేను పార్టీ కోసమే పనిచేస్తా. ఖచ్చితంగా మీ అడుగుజాడల్లో శంకరంపేట అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తా, కార్యకర్తల కోసమే పనిచేస్తా. సరే, కొంతమంది నా మీద పడరాక లేని లేని అభియోగాలు మోపారు. అవన్నిటికీ నేను నిరూపించుకోవడానికి నేను తయారుగా ఉన్నా. నా దగ్గర గవర్నమెంట్ భూమి గుంట భూమి ఉన్న పది గుంటలు నేను నా పట్ట భూమి ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా. నేను ప్రూవ్ చేయాలి సార్, ప్రూవ్ చేయకుండా అభియోగాలు మోపుతుంది. ఎందుకంటే హైవే రావడం వల్ల భూముల రేట్లు పెరగడం వల్ల మా తాతల నుంచి వచ్చిన భూములకు రేట్లు వచ్చినాయి. దాన్ని చూసి కుళ్ళుతోటి నా మీద అబొండాలు మోపుతారు తప్ప నేను ఒక్క గుంట కూడా కబ్జా పెట్టలేదు, ఎవరి దగ్గర రూపాయలు లంచం కూడా తీసుకోలేదు సార్ ఇప్పటి వరకు. అన్ని అభియోగాలు మాత్రమే. అవన్నీ నిరూపించుకోవడానికి వాళ్ళు ఎక్కడ శంకరంపేటలో సౌడి మీద పెట్టినా ఎక్కడ పెట్టినా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. వాళ్ళు రావాలి, ముంగట మాట్లాడరు సార్. సోషల్ మీడియాలో ప్రచారాలు చేస్తున్నారు, అంతవరకే చేస్తున్నారు. ఇప్పుడు మీకు కూడా నేను ఏదో డబ్బులు ఇచ్చినా డబ్బులు ఇచ్చి పార్టీలో పోతున్నా, మీ మిమ్మల్ని బదనాం చేస్తారు సార్. అంత అవసరము నాకు లేదు, మీకు దేవుడు ఇచ్చిన వరకు మీరు కూడా మంచిగా ఉన్నారు, మీకు కూడా డబ్బులు అవసరం లేదు కావాలని. ఎందుకంటే నన్ను ఎదుర్కోలేక వాళ్ళు అభియోగాలు మోపుతారు సార్. ఇవన్నిటికీ నేను నిరూపించడానికి రెడీ ఉన్నా. రేపొద్దున నా మీద ఎసుంటి అభియోగం వచ్చినా, నా దగ్గర గుంట భూమి వచ్చినా, గజం భూమి దొరికినా గవర్నమెంట్కి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎలాంటి శిక్ష ఇచ్చినా నేను తయారున్నా సార్. అందరికీ
మీకు అందరికీ తెలుసు, కిషారెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లుండే, తర్వాత పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు భూపాల్ రెడ్డి సాబ్ ఎట్లుండే అని మీకు అందరికీ తెలుసు. తర్వాత సంజీవ్ రెడ్డి వచ్చినాక ఎట్లుండే కూడా మీకు అందరికీ తెలుసు. నేను కిషారెడ్డి గారు అంత చేయకపోయినా వారి అడుగుజాడలో నడుచుకుంటూ నిస్వార్థంగా నేను కూడా పనిచేస్తూ ఉన్నాను. తర్వాత అప్పుడు భూపాల్ రెడ్డి గారి గురించి కబ్జాలు, రియల్ ఎస్టేట్ దందాలు అవన్నీ మీకు తెలుసు, ఎవరెవరు ఏమేమి చేసిందని చెప్పేసి. నేను మద్దతు కూడా చేయ, ఎవరన్నా నా పార్టీలో ఉండి అధికారాన్ని పక్కకు పెట్టుకొని వాళ్ళకి ఏదైనా చేద్దాం, మేము భూములను అక్రమంగా సంపాదించుకుందామంటే కూడా నేను ఎవరికి సపోర్ట్ చేయాలి. కాకపోతే ఇప్పుడు అందరి అందరి కోరిక మేరకు పార్టీలకు తీసుకుందామని నేను కూడా మళ్ళా నాకు కూడా నాకు కూడా చాలామంది చెప్పారు, ఏ అప్పటిలాగా లేడు సంజీవ్ రెడ్డి, మొత్తం అప్పుడే ఎన్ని పైసలు ముట్టినట్లున్నాయి, అందుకోసానికి ఏమి యాక్షన్ లేదు మురళీ పంతుల మీద అది ఇది అని నాకు కూడా చెప్పాను. కానీ నాకు ఒకటే ఉద్దేశం, పార్టీని బలోపేతం చేయాలి. ఎన్ని ఎన్ని అభాండాలు నా మీద వేసినా సరే, ఎంత నాకు బద్నాం చేసినా సరే, పైన భగవంతుడు అనేటోడు ఉన్నాడు, భగవంతునికి భయపడతాం కానీ ఇట్లాంటి తాటాకులు సప్పుళ్లకు బురద జల్లే కార్యక్రమాలకు భయపడదు. ఆత్మసాక్షికి అది ఇంపార్టెంట్. మురళీ పంతులకు నాకు ఏ విధమైన లావాదేవీలు ఎలాంటివి కూడా లేవు. ఎవరన్నా ఒకవేళ నిరూపిస్తే రాజీనామా కూడా సిద్ధమని చెప్పి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. కేవలం పార్టీని బలోపేతం చేయాలి. శంకరంపేట టౌన్లో మన పార్టీ వీక్ ఉంది, కాంగ్రెస్ పార్టీ, కాబట్టి దాన్ని బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు మురళీ పంతులు గారిని పార్టీలోకి తీసుకొని వస్తూ ఉన్నాను. ఆయనతో ఇంకా కూడా మండల, ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మండల అధ్యక్షుడు ఆయన, మండ ఒక మండల అధ్యక్షుడు కలిసిండు పార్టీలో అంటే మనకు చాలా ఒక మనకు బలం చేకూరినట్టు అవుతుంది. మంచి ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ అన్ని గ్రామాలలో కూడా ఏం వితౌట్ కండిషన్ వాళ్ళు మీకు పార్టీలో కలవగానే మాకు సర్పంచ్ చేయాలి, ఎంపీటీసీ చేయాలంటే పాత వాళ్ళని మర్చిపోం మేము. వాళ్ళు వచ్చి మనకు చేయమనుండి వాళ్ళకి అన్ని విధాలు మన ప్రభుత్వం ఉన్నది, వాళ్ళకి సహకరిస్తాం. వాళ్ళకి ఏ విధమైన వాళ్ళ సమస్యలు ఉంటే ప్రతి గ్రామంలో తీర్చే విధంగా కృషి చేస్తాం. అయితే అది కూడా చెప్పిన నెక్స్ట్ విడతలు అన్ని గ్రామాలలో కూడా ఎక్కడెక్కడైతే మన పార్టీ బలోపేతం గురించి ఎంత ఎంతమంది మన పార్టీలకు రానికి రెడీ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం తీసుకోవడానికి కూడా మనం రెడీ ఉన్నాం. అది మీ అందరు అక్కడ లోకల్ నాయకులకు సంప్రదించి, ఆ ఊరికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంప్రదించి వాళ్ళందరికీ ఒప్పించి పార్టీలకు తీసుకుంటాం. వాళ్ళు వద్దంటే అప్పుడు కూడా మేము తీసుకొచ్చిన ప్రసక్తి లేదని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం. కాబట్టి పార్టీ బలోపేతం చేస్తేనే అవుతుంది. వెనకటికి మీకు అందరికీ తెలుసు, కల్లేరు మండలం పోతే మాకు అందరికీ జీబులు రానియకుండా ఒక మారిడి ఒక అంతర్గాం తప్ప ఎక్కడ కూడా మా సర్పంచ్ గెలవకుండా. సో కిషారెడ్డి గారు సమితి ప్రెసిడెంట్ అయినాక శివరావు షెట్కర్ గారు ఎమ్మెల్యే అయ్యి వీళ్ళ విడతల వారీగా నేను కల్లేరు మండలం ఇన్ఛార్జ్ ఉంటే విడతల వారీగా విడతల వారీగా చేసుకుంటూ వస్తే రాపర్తి మల్లేశమును మండల ప్రెసిడెంట్ చేసి కాంగ్రెస్ జెండా ఎగిరేసింది. మీకు అందరికీ తెలుసు. మొన్న కూడా శంకరంపేట మండలం కూడా మొత్తం టీడీపీ జెండా ఉంటుండే. అటువంటిది నారాయణకెళ్ళి కలిసినాక కిషారెడ్డి గారు కష్టపడి మీరందరు కార్యకర్తల కష్టంతో టీడీపీని చేసేసి వాళ్ళని ఖతం చేసి మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగిరేసినాం. మన చిల్లపల్లి సంఘాన్ని మనం మండల అధ్యక్షుడిగా ఎన్నుకున్నాం, పటేల్ వాళ్ళ భార్యను జడ్పీటీసీగా ఎన్నుకున్నాం. ఆడ కూడా కల్లేరు మండలం కూడా అట్లనే ఉంది. కానీ వాళ్ళు ఇక టీఆర్ టీడీపీ వాడు వాడు టీడీపీ వాడు వంతో ఏం లెక్క మనకు వద్దే వద్దు, వాడు మన పార్టీలోకి రాకూడదే అది ఇది అని అంటే మన పార్టీ ఎప్పుడు కూడా బలోపేతం కాదు. భూపాల్ రెడ్డి ఏడికెళ్ళి గెలిచిండు? మన కాంగ్రెస్ వాళ్ళు అందరూ కిషన్ రెడ్డి సాబ్ చనిపోయారు, అందరు కాంగ్రెస్ వాళ్ళు అందరికి పోతేనే గెలిచిండు కదా, లేకుంటే భూపాల్ రెడ్డిలో గెలుస్తుండే. కాబట్టి అట్లా కాదు, మన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి పాత కాంగ్రెస్ వాళ్ళకి కానీ, కాంగ్రెస్ బలపడడానికి ఇంకా ఎవరైనా సరే ఇతర పార్టీల నుండి టీఆర్ఎస్ నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, టీడీపీ నుంచి కానీ, బీఎస్పీ కానీ, ఏ పార్టీ నుంచి ఎవరు వచ్చినా కూడా మన కార్యకర్తలు అందరినీ వారి సమ్మతంతో తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిండ్రు. ఆ ఆదేశాల ప్రకారం ఈరోజు మురళీ పంతులు కానీ మన పార్టీలో చేర్చుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్తాం.